హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం డైలీ తినే ఇడ్లీ, దోశ, ఈ ఉప్మా లాంటివి బోర్ కొట్టినాయా? అలాంటప్పుడు నేను మీకు ఈ వీడియోలో 2 రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. ఇదేంటి చూపిస్తున్నాను అనని వెజిటేబుల్స్ అన్నీ వేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి.
ఈ మసాలా రైస్ బాత్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నైట్ డిన్నర్లో కానీ, లంచ్లో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చండి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా స్పైసీగా, ఎమ్మీగా ఉంటుంది. కర్ణాటక స్టైల్ రైస్ బాత్ అండి. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ రైస్ బాత్ కోసం మనం ఫస్ట్గా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా కొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీరని తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకుని, టొమాటోని కూడా తీసుకొని కట్ చేసుకోవాలి. చిన్నులపాయలు, అల్లము, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon oil కూడా వేసుకుని, ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనం ఇందాక చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఆ మసాలా దినుసులు వేసుకోవాలి. ముందుగా చెక్క, లవంగాయలు, యాలుక్కాయ వేసుకోవటం వల్ల దీని ఫ్లేవర్ అయితే బాగుంటుంది. కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని 2 to 3 minutes దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కంపల్సరీ ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి అల్లం కూడా వేసుకుని చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా వేసుకున్నాక ఇంకొకసారి కలుపుకొని పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ, అవి కూడా వేసుకోవాలి. టొమాటోలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఆ టొమాటో ముక్కలను కూడా వేసుకుని కొంచెం పుదీనాని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి అన్నిటినీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ అంతా ఒక 5 to 10 minutes దీన్ని కుక్ చేసుకోవాలి. దీన్ని ఇలా మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకుంటాము. ఆ వెజిటేబుల్స్ ఏంటో చూద్దాము. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్, టొమాటో, బఠానీ, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, బిర్యానీ ఆకు ఇవన్నీ ముందుగానే ఇలా సన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లోకి 2 to 3 table spoon నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి జీడిపప్పును వేసుకుని తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకుని ఇవి రెండు కుక్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లో మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందాక మసాలాలో వేసుకున్నాం కదా ఆ పేస్ట్కి.
అదైతే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు వేగేంత వరకు ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి బఠానీని కూడా వేసుకోవాలి. తర్వాత క్యారెట్ని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా రౌండ్గా కట్ పెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. క్యారెట్ వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత 2 టొమాటోలు తీసుకుని టొమాటోలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకోవాలి. ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసి పెట్టుకుని ఆ బంగాళదుంపను కూడా వేసుకుని, చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. అన్నీ ఒకసారి వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరేమో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి ఈ సాల్ట్ అనేది వెజిటేబుల్స్ అన్నిటికీ కలిసేంత వరకు ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యేంత వరకు వీటిని ఉడకనియండి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ పేస్ట్ని మనం ఉడకబెట్టుకుంటున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్లోకి ఈ పేస్ట్ని అంతా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల దీని టేస్ట్ ఇదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. మనం దీంట్లోకి కారం కానీ గరం మసాలా ఏమీ యాడ్ చేయము. ఓన్లీ మసాలా పేస్ట్తోనే మనకి దీని ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది. ఈ మసాలా ఇదే చాలా స్పైసీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనము పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు రెండు యాడ్ చేసాం కదా. కొంచెం వాటర్ కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము 1:2 రేషియోతో వాటర్ అయితే యాడ్ చేసుకుంటాము. నేనైతే 2 గ్లాసులు రైస్తో చేస్తున్నాను, అందుకనే 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశాను. మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ 2 గ్లాసులు అంతకుమించి ఎక్కువ పోయొద్దు. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని దీంట్లోకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఇంకొకసారి చెక్ చేసుకోండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అదే ఫ్లేవర్ అంతా దానికి మీరు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నానపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ నానపెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ముందుగానే బియ్యాన్ని ఒక అరగంట ముందు నానపెట్టుకుని పెట్టుకోండి, అప్పుడు తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అన్నీ కలుపుకుని ఇంకొకసారి కొంచెం సాల్ట్ పట్టేటట్టయితే కొంచెం సాల్ట్ను కూడా వేసుకుని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తే యమ్మీ అయినా టేస్టీ అయినా spicy Masala Bath అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని రైతాతో కానీ మామూలుగా డైరెక్ట్గా అయినా మీరు తీసుకుంటే బాగుంటుంది, లేదంటే కావాలంటే రైతాతో అయినా మీరు దీన్ని సర్వ్ చేయండి. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఆ మసాలా పేస్ట్ దీని ఫ్లేవర్ అంతా బాగుంటుంది.
కాకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. రొటీన్గా కామన్గా డైలీ చేసేవి కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే కూడా ఈజీగా అయిపోతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, సింపుల్ కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది కూడా. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ఉంటుంది టేస్ట్ చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే ఉప్మాలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి. ఈ ఉప్మా అయితే స్పైసీగా టేస్టీగా చాలా. ఇప్పుడు దీనికోసం అల్లం, పచ్చిమిర్చి, చిన్నులపాయలు తీసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. నాకైతే ఒక పచ్చిమిర్చి సరిపోయింది. మీరైతే కనుక టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఉప్మా కోసం 1 కప్పు రవ్వ, బఠానీ, బీన్స్, క్యారెట్, ఉల్లిపాయలు, టొమాటోలు, కరివేపాకు తీసుకోండి. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పచ్చెనగపప్పును యాడ్ చేసుకోవాలి. అంటే చనాదాలు అంటారు కదండి, అది. పావు టీ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. దీని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 కప్ బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని, మూత తీసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అన్నీ మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ దీన్నంతా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 3 కప్స్ వాటర్ని యాడ్ చేయండి. నేను 1 కప్ రవ్వ తీసుకుంటున్నానండి, అందుకని 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు రవ్వ ఎంత తీసుకుంటే వాటర్ అలా యాడ్ చేసుకోండి. 1:3 రేషియోతో యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుని అవసరమైతే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత రవ్వను కూడా యాడ్ చేసుకోండి. రవ్వ అనేది ఒకటేసారి వేయకూడదండి, ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి యాడ్ చేసుకోవటం వల్ల అది ఉప్మా అనేది ఉండలు కట్టేస్తుంది, అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మూత తీసి మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోకుండా ఉంటే ఉప్మా అనేది ఉండకడుతూ ఉంటుందండి. అందుకని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొత్తిమీరని తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఆ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి లెమన్ తీసుకుని డైరెక్ట్గా అయినా ఇలా లెమన్ యాడ్ చేసుకోండి, లేదంటే లెమన్ జ్యూస్ లాగా చేసుకుని పావు టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత దీనిపైన 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేయటం వల్ల ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా కర్ణాటక స్టైల్ మసాలా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా లెమన్తో కానీ, మీ దగ్గర కొబ్బరి చట్నీ ఉంటే కొబ్బరి చట్నీతో కానీ ఎలా అయినా సర్వ్ చేసుకోండి. లేదంటే సాంబార్ ఉన్న సాంబార్తో అయినా మీరు ఈ ఉప్మాని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి,
ఎంతో టేస్టీ అయిన మసాలా ఉప్మా. మనం ఇప్పుడు మామూలు ఉప్మా అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా స్పైసీగా, టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. మన 2 రెసిపీస్ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇవైతే కర్ణాటక స్పెషల్ అండి. మిస్ కాకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈజీగా సింపుల్గా అయిపోతాయి కదా. ఈ టేస్ట్ని అయితే అస్సలు మీరు మిస్ అవ్వద్దు, అంత బాగుంటుంది, అంత ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో చేసుకుంటే మీరే చెప్తారు చాలా బాగుంది అని. మిస్ చేయకుండా మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.